మనం సబ్-కమిటీ ట్యాబ్లో ఉన్నాం, VO ప్రొఫైల్ చేస్తున్నాం. ఇక్కడ ఒక సబ్-కమిటీ ముందుగానే ఉంది. ప్లస్ బటన్ క్లిక్ చేసి సబ్ కమిటీని యాడ్ చేయవచ్చు. మీకు బ్లాంక్ పేజీ కనిపిస్తే ఇక్కడ గ్రామ సంఘం పేరు ఉంటుంది. సబ్-కమిటీ సెలెక్ట్ చేయండి. ఫ్రమ్ డేట్ ఎప్పటి నుండి సబ్-కమిటీ ఉందో సెలెక్ట్ చేసి ఓకే చేయగానే సేవ్ చేద్దాం. Data saved successfully. ఇక్కడ సబ్-కమిటీ సేవ్డ్ సక్సెస్ఫుల్లీ. ఒకవేళ మీరు సబ్-కమిటీ చేస్తే ఇద్దరిని సబ్ కమిటీగా యాడ్ చేయాలి. యారో పైన క్లిక్ చేద్దాం. ప్లస్ బటన్ని క్లిక్ చేసి మెంబర్ని యాడ్ చేద్దాం. జాయినింగ్ డేట్ ఇద్దాం. మెంబర్ ఎప్పుడు జాయిన్ అయింది డీటెయిల్స్ సేవ్ చేద్దాం. ఒక మెంబర్ యాడ్ అయింది, సేవ్ చేద్దాం. Data saved successfully. అయినా కలర్ చేంజ్ అవ్వలేదు. మళ్ళీ యారో బటన్ క్లిక్ చేద్దాం, ప్లస్ బటన్ క్లిక్ చేద్దాం. సబ్ కమిటీలో ఇంకో మెంబర్ని యాడ్ చేద్దాం. డేట్ సెలెక్ట్ చేసి ఓకే చేద్దాం. సేవ్ చేద్దాం. Date saved successfully. ఈ ప్రాసెస్ ద్వారా సబ్-కమిటీ చేయవచ్చు. మీరు చూడవచ్చు ఇక్కడ సబ్-కమిటీ యొక్క కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు VO అప్లోడ్కి రెడీగా ఉంది. 3 డాట్స్ పైన క్లిక్ చేద్దాం. రివ్యూ అండ్ అప్లోడ్ చెక్ చేద్దాం. మీరు చూడవచ్చు మన డీటెయిల్స్ కంప్లీట్ అయినవి. అప్లోడ్ పైన క్లిక్ చేద్దాం. Record added successfully for upload. ఈ వివోలో చూడవచ్చు లాక్ పడలేదు. నేను రెండోసారి అప్లోడ్ చేశాను. మీరు ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తే లాక్ మనకి కనిపిస్తుంది.